Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో 18/1/2025 AFTERNOON sessionలో సో మార్నింగ్ అభ్యర్థులు ఏం చెప్తున్నారు అంటే, మార్నింగ్ కంటే ఆఫ్టర్నూన్ కొంచెం ఎక్కువనే పెద్ద హార్డ్గానే వచ్చిందని చెప్తున్నారు. అండ్ 1-2 తప్పులు ఇచ్చారు అని చెప్తున్నారు. మీరు రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం క్లారిటీ ఇవ్వండి. కొంచెం తప్పులుగా ఉన్నాయి మేడం, 1-2 క్వశ్చన్స్ అని చెప్పారు. ఆన్సర్స్ అంటే ఆన్సర్స్ తప్పిచ్చారని చెప్పారు. తర్వాత చాలా హార్డ్గా అంటే ఇప్పుడు ఇన్ని రోజుల్ని దాన్ని కంపేర్ చేస్తే ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చింది మాత్రం చాలా చుక్కలు చూపించింది అని చెప్తున్నారు మార్నింగ్ కంటే కూడా. ఒక్కసారి మీరు కూడా చూడండి, తెలుగు వదిలేసి అన్నీ రిమైనింగ్ సైకాలజీ కానీ అది ముందుగానండి తెలుగులో చూసుకుందాము. అవ్యయం అయ్యో, అయ్యో అంటే అమ్మో అయ్యో అవ్యయం అంటారు. పట్నం ప్రకృతి, పత్తనం. సో ఇవన్నీ ఇప్పుడు ఇగో ఇవైతే అసలు అడగనే అక్కర్లేదు. 6th 7th 8th ఇది ఒకటి. పర్యాయ పదాలు ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కోసం అని చెప్తున్నాను. ఇగో పర్యాయ పదాలు, నానా అర్థాలు, ఉత్పత్తి అర్థాలు, అర్థాలు, ప్రకృతి వికృతులు, ఇవన్నీ వేరు వేరు వీడియోస్ చేశానండి. 6th 7th 8th ర్యాపిడ్గా ఆల్రెడీ ఉన్నాయి. అయినా పేపర్ 1 వాళ్ళకి పేపర్ 2 వాళ్ళకి బస్సులో అయినా కూర్చుంటే అది కంటెంట్ ఏమో మిస్ కాము, ఎందుకంటే వెళ్ళేటప్పుడు చూస్తాం కాబట్టి బస్సులో కూర్చున్న జర్నీలో ఉన్న ఒక 10 నిమిషాల ముందు ఇవే వస్తాయి కదా. మొత్తం 10 మార్కులు దీని నుంచి వస్తున్నాయి. మళ్ళీ 9th and 10th ఇవి రెండు చేశాను సేమ్. నానార్థాలు, పర్యాయ పదాలు, వికృతి, ప్రకృతి ఇందులో నుంచే వస్తున్నాయి. ఇంకా మళ్ళీ మీకు ప్రూఫ్ చూపించడం ఇక అందులో చూడండి ఒక్కసారి, అందులో నుంచి వస్తున్నాయి. ఇంకా కామెంట్స్ అయితే మేడం మీరే గుర్తుకు వస్తున్నారు రాసేటప్పుడు అని చెప్తున్నారు. Thank you, thank you, thank you so much అండి. సో రెండు పదాలు కలిసి అర్థవంతంగా రావడం సమాసం యొక్క డెఫినేషన్ ఇచ్చాడటంటే, నేను నిన్ననే మీకు సమాసాలు అని చెప్పాను. సమాసాలు అని నిన్న చెప్పి ఇగో ఇదిగోండి, సమర్థంబుగగు పదములను ఏకపదమగుట అనేది సమాసము. ఆల్రెడీ ఇది వచ్చేసింది చూసారా, వచ్చింది అది 24లో నేను చెప్పాను మీకు. ఇదిగోండి సమాసం డెఫినేషన్, వేరు వేరు అర్థాలు కలిగిన పదాలు ఏకముగా మారిపోయేదాన్ని సమాసం అంటారు. వేరు వేరు పదాలు కలిసి ఒకే పదంగా, అంటే వేరు వేరు అర్థాలు కలిగిన పదాలు ఒకే ఏకముగా మారిపోయేదాన్ని సమాసం అంటారు. నిన్న నేను ఇది మీకు చెప్పిన క్లాసు. ఓకే, ఇప్పుడు చెప్పాను. మళ్ళీ ఇందులో నుంచి కూడా ఇంకోటి వచ్చింది, నేను ఇది కూడా చెప్పాను మీకు. సమాసాలు చెప్పే ముందు ఇదిగోండి ఇట్లా రాసి మీకు చెప్పాను. పంచమి భక్తి వలన్ కంటెంట్ పట్టి పంచమి, ఇదంటే 1 2 3 4, 4 అక్షరాలు, ఒక్కొక్క అక్షరం ఉన్నది. ఈ రెండు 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 అక్షరాలు, నిన్ను లన్ కూర్చి రెండు రెండు అక్షరాలు. తృతీయ చేతన్ చేన్ తోడెంతోన్, ఇది 1 2 3 3 అక్షరాలు. చతుర్థి కొరుకున్ కై 1 2 3 4. పంచమి భక్తి వలన్ కంటెంట్ పట్టి పట్టి పట్టి. షష్ఠి కిన్ కున్ యొక్క లోన్ లోపల. ఓకే, ఇది కూడా వచ్చింది.
ఇది కూడా వచ్చింది షష్ఠి. ఈరోజు AFTERNOON session ఇది వచ్చింది. మార్నింగ్ సెషన్ ఏమో పంచమి విభక్తి వచ్చింది. రెండు రెండు చూసారా, చిన్న చిన్న ఇది నేను మీకు షార్ట్ కూడా అందులో లింక్ ఇచ్చాను వస్తుందని. అయితే ఈ రోజే చూడండి, రోజు ఒకటి వస్తుంది. ఓకే, సప్తమి, అందున్నన్ అండ్ సంబోధన. ఇది కూడా ఒకసారి డెఫినేషన్ చూసుకోండి. పదాల మధ్య ఉండే సంబంధాలను తెలియజేసే వాటిని విభక్తులు అంటారు. తర్వాత ఆవు యొక్క నానార్థాలు అని అడిగాడట. అది 6th క్లాస్లో ఉందండి. మరి నానార్థాలు అడిగారా, పర్యాయ పదాలు అడిగాడా? నానార్థాలు అడిగితే ఆవు అంటే కన్ను, బాణం, సరస్వతి, భూమి, గోవు. గోవు అని అడిగితే ఇవన్నీ వస్తాయి, ఆవు, కన్ను అని. మరి పర్యాయ పదాలు వస్తే ఆవు, ధేనువు, సురభి. ఓకే, ఇలా ఏది అడిగాడో ఒక్కసారి క్లారిటీ అయితే ఇవ్వండి. ఓకే, పయ్యర అంటే గాలి, ఇది అందరికి తెలుసు. అందుకే ప్లీజ్ దయచేసి మీరు ఆ వీడియోస్ తప్పకుండా చూడాలి, తప్పకుండా చూడాలి. ఎందుకంటే టెక్స్ట్ బుక్లే ఉన్నాయి, మంచిగా నీట్గా ఒక్కటి మిస్ కాకుండా చేశాను. అందులో నుంచే వస్తాయి 10 మార్కులు. ఒకటి నానార్థం, ఒకటి ప్రకృతి వికృతి. చూడండి ఒక్కసారి చూడండి. గులాబీ ఎర్రగా ఉంది అనేది, ఎర్రగా అనేది ఏంటిది? విశేషణం. దీనిపై కూడా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. ఈ జంట నగరాలు హేమంత శిశిరాలు రచన ఎవరిది అని అడిగాడంట. సో దాన్ని ఆన్సర్ వచ్చేసి ఉత్పల సత్యనారాయణ గారు. 9th class చూసారా, 9th class నుంచి 9th class వరకు కూడా 2-3 క్వశ్చన్స్ మార్నింగ్ కూడా వెళ్ళాడు అండ్ AFTERNOON కూడా వెళ్ళాడు. అంటే డిఎస్సిలో పేపర్ 1 వాళ్ళు అయినా పేపర్ 2 వాళ్ళు అయినా, పేపర్ 2 వాళ్ళు ఇంటర్ వరకు లింకప్ ఉన్నాయి తప్పకుండా చదవాలి. అండ్ ఇక పేపర్ 1 అయితే థర్డ్ క్లాస్ నుంచి ఇంకా ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు ఖచ్చితంగా చదవలసిందే. ఇప్పుడు టెట్లో 2-3 మార్కులు వెళ్ళాయంటే ఇంకా మనకు జాబును డిసైడ్ చేసేది, ఖచ్చితంగా చదవలసిందే. మగువ పర్యాయ పదాలు కానివి అని అడిగాడట. మరి పడతి, స్త్రీ, ఇంతి, వనిత. కానిది అంటే సతీ భార్య, సతీ భార్య కానిది. ఓకే, పడతి, స్త్రీ, ఇంతి, వనిత. ఓకే, కానిది భార్య. తర్వాత కాలోజీని ఫ్రెంచి కవి లూయి అరగాని పోల్చినది ఎవరు అని అడిగారంట. సో ఇది కూడా 9th class నుంచి శ్రీశ్రీ గారు పోల్చారు. తర్వాత పద్యం 7th class నుంచి సుమతి శతకం అక్కడి నుంచి వచ్చిందట. మార్నింగ్ ఏమో 4th class నుంచి వచ్చిందండి పద్యము. తర్వాత గద్యం కథల గురించి వచ్చింది. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార భాషా సంఘానికి తొలి అధ్యక్షుడు ఎవరు అని అడిగాడు. తొలి అధ్యక్షుడు ఎవరు అంటే వావిలాల గోపాలకృష్ణ. వావిలాల గోపాలకృష్ణ.
ఇది మెథడ్లో నుంచి వచ్చిందండి. చూడండి, వావిలాల గోపాలకృష్ణ. రేపు కూడా ఇప్పుడు చూసేవాళ్ళు రేపు కూడా రావచ్చు, అందుకే చూడండి. వర్గాయుక్కులు 6th క్లాస్లో నేను ఈ వర్గాయుక్కుల గురించి కూడా చెప్పాను, చాలా బాగా చెప్పాను నేను. ఇది ఎక్కువ అంటే జత అండి, మహాప్రాణాక్షరాలని వర్గాయుక్కులు అంటారు. చాలా బాగుంది వీడియో, చూడండి ఒక్కసారి. మా ఊరు ఏకశ్వాస ప్రబంధం, కవి అచ్చి వెంకటాచార్యులు. కవి అచ్చి వెంకటాచార్యులు. రేపు వస్తే మళ్ళీ రాయగలుగుతారు. ఓకే. విస్తార పఠనం గురించి అడిగాడు. కర్క్యాల శాసనంలోని ఉపజాతి పద్యాలు ఛందస్సుపై ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. కంద పద్యాలండి, ఉపజాతి పద్యాలు. కుర్క్యాల శాసనంలోని ఉపజాతి పద్యాలు ఏంటి అని అడిగాడట. సో అది వచ్చేసి కంద పద్యాలు, అంటే ఛందస్సు గురించి ఇక్కడ కవర్ చేశాడు అన్నట్టు. విశ్వకర్మ అంశంలో పుట్టినవాడు అని ఇది కూడా నలుడు. ఇది లాస్ట్కు పాఠ్యాంశాలు ఉంటాయి కదా, అట్ట మీద ఉన్నాయి, అట్ట మీద ఉన్నదండి ఇది. అందుకే ప్లీజ్ అట్టలు చూసి పోవాలి, మొత్తం బుక్ ఇటు అటు, లేదంటే వీడియోస్ చూసినా కూడా మొత్తం వీడియోస్ చూడాలి. లాస్ట్ వరకు స్కిప్ చేసేస్తారు, లాస్ట్ వరకు చూడరు. లో ఏ విభక్తి కిన్ అని అడిగాడంట. లో ఇప్పుడే నేను చూపెట్టాను కదా మీకు, చూసారా? మార్నింగ్ ఒకటి వచ్చింది, ఈవినింగ్ ఒకటి. నేను సమాసాలు చెప్పే ముందే మీకు అది చెప్పాను. అండ్ నేను షార్ట్ కూడా చేశాను ఒక పాట ద్వారా. రోజు ఒక క్వశ్చన్ వస్తుంది దానిలో నుంచి. కిన్ కున్ యొక్క లోన్ లోపల ఇప్పుడు 74 మార్కులు వచ్చినాయి, ఫెయిల్ అవుతాడు. 75కి ఎలిజిబుల్ డిఎస్సి రాయడానికి. చూసారా ఒక్క మార్క్ ఎంత అదో. ఓకే. తర్వాత ఇక ఈ సైకాలజీ డైలీ లాగానే పియాజే సంజ్ఞానాత్మక వికాసము, తర్వాత ఎరిక్సన్ యవ్వనారంభ దశ లక్ష్యాలు, అది కూడా ఎరిక్సన్ మార్నింగ్ ఇక రోజు రోజు వీళ్ళ గురించి ఇస్తున్నాడు. ఇది పట్టిక వేసి నేను చాలా బాగా ఇంట్లో పిల్లల వాళ్ళకు అప్లై చేసినట్టు చేశాను. చాలా మంచి గుర్తొస్తుంది, ఒక్కసారి చూడండి, ట్రిక్కుల ద్వారా చెప్పాను. తర్వాత బదలాయింపు, తర్వాత వైయుక్తికల భేదాల గురించి అడగడం జరిగింది. RTE 29 2009 section 18. ఇది RTE నేను మీకు చెప్పాను ట్రిక్ ద్వారా. మహాత్మా జ్యోతిరావు పూలే, షాజీరావు గైడ్వాన్ ఇవన్నీ చెప్పాను. తర్వాత ఇదిగోండి ఇక్కడ చెప్తూనే ఉన్నాను ఆర్టికల్స్. మరి 18 అని అయితే ఇచ్చాడు. మరి 18 అంటే 22, 23 అనేది మనకు చూసుకున్నాం మనము. ఆ రోజు నేను ట్రిక్ ద్వారా చెప్పానండి. 22వది అనేది, 23 అనేది, 24 అనేది ఉపాధ్యాయుల విధి గురించి చెప్పాడు కాబట్టి 24 ఎప్పుడు ఉపాధ్యాయులు 24 పనిచేయాలి, ఎందుకంటే వాళ్ళు 24 గంటలు పనిచేయాలని చెప్పాను నేను. 24 గంటలు వాళ్ళు పని చేస్తారు కాబట్టి వాళ్ళ యొక్క విధి, ఉపాధ్యాయుల యొక్క విధి 24 గంటలు పనిచేయడం అని గుర్తుపెట్టుకోమన్నాను 24. తర్వాత 23కి ఏమన్నా అంటే ఓ రోజు తక్కువ, ఒక రోజు ఒక గంట తక్కువ అవుతుందని వాళ్ళ అర్హతలు చూపెట్టమని చెప్పారని చెప్పిన. ఓకే, తర్వాత 22 అభివృద్ధి ప్రణాళిక, వార్షిక ప్రణాళిక, రెండు ప్రణాళికలు ఉన్నాయి కాబట్టి 2 2 22 అని చెప్పిన. ఓకే, ఇది ఒక్కసారి చూసుకోండి. అయితే ఇంట్లో చూడండి, 18ది ఇచ్చినట్టు, 18 కదా ఇచ్చింది అని చెప్పారు. మరి చూడండి, గుర్తింపు లేకుండా పాఠశాల నడిపితే మొదటిసారి 1 లక్ష జరిమానా, రెండవసారి మళ్ళీ జరిగితే మరి కొనసాగితే ప్రతిరోజుకు గాను 10,000 జరిమానా విధించబడును. 18ది అయితే ఇస్తే గుర్తింపు రద్దయిన పాఠశాలను పిల్లలకు పరిసర ప్రాంతంలోని వేరే పాఠశాలలో చేర్చించాలి. గుర్తింపు రద్దు చేయడానికి ముందు పాఠశాల యాజమాన్యం వాదనను వినాలి, ఏకపక్షంగా రద్దు చేయరాదు. ఓకే, ఏదైనా పాఠశాలకు మొదట గుర్తింపు కల్పించాలంటే ఎంఈఓ ద్వారా డిఓకు దరఖాస్తు చేసుకోవాలి. అతడు 30 కనిపిస్తుందా, 30 రోజులలోపు మీ 3 సంవత్సరాలకు చెల్లుబాటు అయ్యేలా ధృవీకరణ పత్రం ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, ఇవన్నీ ఏం చేయాలంటే ఇక్కడ మీరు చూసుకోండి. ఇవాళ 18 ఇచ్చాడు కాబట్టి రేపు ఏది ఇస్తాడు, దీనికి సరౌండింగ్లోనే ఇస్తాడు, ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాడు. 17 ఇస్తాడా మరి ఇక్కడ నుంచి ఇవి ఇస్తాడా, ఒక్కసారి ఇది ఖచ్చితంగా చూసుకొని వెళ్ళండి. ఒక్క మార్క్ ఎందుకు కూడా కొట్టుకోవాలి. మొన్న 10 ఇచ్చిండు పిల్లల గురించి, ఇగో 10 ఇచ్చిండు. తమ పిల్లలు తమ సంరక్షణలో ఉన్న పిల్లలకు ముఖ్యంగా 6 నుంచి 14 సంవత్సరాల ఇది ఏం చెప్పినా 10వ తరగతి 10వ తరగతి పిల్లలను చాలా కేర్గా తీసుకుంటారు. తల్లిదండ్రుల యొక్క విధి 10వ తరగతి పిల్లలను చాలా కేర్గా చేస్తారు. ఇక్కడ నుంచి ఇస్తాడా మరి స్థానిక ప్రభుత్వం విధులు బాధ్యతలు. ఇగో 9. సో ఎన్సిఎఫ్ 2005 వస్తూనే ఉంది. పరిశీలన బండూరది వైగాట్స్కి ఇది వస్తూనే. సాంశీకరణ అనుగుణ్యత, సో ఇది కూడా జీన్ పియాజే దాంట్లోనే ఉంది. మరి ఇది ఇచ్చాడా ఆన్సర్, అది ఇచ్చాడా చూడండి. రక్షక తంత్రాలు మీరు డైలీ చాలా బాగా ఒక్క బిట్టు పోకుండా రక్షక తంత్రాలు అన్న వీడియో చూస్తే రిస్క్గా అస్సలే లేదు మేడం. అసలు రిస్క్ అనుకున్నది ఈజీగా గుర్తు అంటే చదవకుండా పెట్టేయగలుగుతున్నాము, టైం వేస్ట్ అవ్వట్లేదు అని చెప్తున్నారు. మీరు కూడా ఒక్కసారి చూడండి. ప్రొద్దున కూడా వచ్చింది రక్షక తంత్రాలు. మరి ఇది రక్షక తంత్రాలు ఏది వచ్చిందో మీరు రాసిన వాళ్ళు ఎవరైనా వింటుంటే వీడియో తప్పకుండా చూసే ప్రయత్నం అయితే చెప్పే ప్రయత్నం అయితే చేయండి. ఆన్సర్స్ అన్నీ రాస్తున్నారండి, చెప్పిన ఆన్సర్స్ రాస్తున్నారు అండ్ కామెంట్స్ అయితే సూపర్గా రాస్తున్నారు ప్రతి ఒక్కరూ. వారికి నా మనసు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నేను కామెంట్స్ రాస్తున్నా, లైక్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి. ఇది ప్రక్షేపణ పరిపుచ్చ ఇంటర్వ్యూ గురించి కూడా ఇచ్చాడంట. కోల్బర్గ్ నైతిక వికాసము. ఓకే, బాలల హక్కు అండి. నేను మొన్ననే చెప్పాను మీకు బాలల హక్కుల గురించి ట్రిక్ ద్వారా నవంబర్ 20 అని చెప్పాను. బాలల హక్కు నవంబర్ 20 అంటే నవ్వుతుంటారు పిల్లలు అని చెప్పాను. సో ఒక్కసారి చూడండి, పిల్లలకు ఫ్రీడమ్ ఇచ్చి విద్య నేర్పుటకై న్యాయకత్వం, అదేందో క్లారిటీ లేదు ఇక చెప్పారు. న్యాయకత్వం వహించడానికి మెథడ్ల నుంచి ఇచ్చా, మెథడ్ అంటున్నా, ఇది ఎక్కడ ఎట్లా ఇచ్చాడో ఐడియా లేదు, మీకు ఎవరైనా ఉంటే చేయండి. వైఖరిపై కూడా ఒక ప్రశ్న రావడం జరిగిందండి. బాల కార్మికులు అంటే అని ఇచ్చాట. మరి రెండు ఇచ్చాడా? ఇది ఒకటి చెప్పిర్రు, ఇది ఒకటి చెప్పిర్రా? చూడండి ఒక్కసారి. Health and education అని ఆన్సర్ అయితే అక్కడ ఉందట. మరి ఆన్సర్ అది కరెక్ట్ అని చెప్తున్నారు. మరి బాల కార్మికులు అంటే ఎవరు అన్నారా, ఏంటిది అన్నారా, ఏది ఏంటిదో క్లారిటీ లేదు. చూడండి. గోడ పత్రిక గురించి ఇవ్వడం జరిగింది. సో వికాస సూత్ర ఇవి రెండు మూడుగా ఇందులో కావండి, సైకాలజీలో చెప్పినట్టు రాసుకున్నాయి నేను. గోడ పత్రిక గురించి అడగడం కూడా జరిగింది. వికాస సూత్రాలు. గాజు మరియు సిరామిక్ రెండు కలిస్తే ఏంటిదని ఇచ్చాడు? మాంగనీస్ అట, మాంగనీస్. ఇంగ్లీష్లో కూడా question tag, degrees, formative assessment, intensive reading, incorrect statements పైన ఇచ్చాడంట. తర్వాత ఆంటోనియం పైన ఇచ్చాడు, plural form, arrangement and direct indirect speech, okay, error, spelling mistakes, singular plural. So ఇలా ఒకదానిపై ఒకటి రోజు ఇస్తూనే ఉన్నాడు. ఈ ఒక్కసారి చూసుకోండి. తర్వాత ఈవీఎస్ అండి. ఈవీఎస్లో భూభాగం ప్రకారం ప్రపంచంలో భారత్ ఎన్నవ స్థానం ఉంది అని అడిగాడట. ప్రపంచంలో భూభాగం ప్రకారం ప్రపంచంలో ఎన్నో స్థానంలో భారత్ ఎన్నో స్థానంలో ఉందని అడిగాడట. సో ఆన్సర్ వచ్చేసి 7వ స్థానం అండి. తర్వాత మహాజనపదాలు ఏ నది ఒడ్డున ఏర్పడ్డాయి అని అంట. గంగా నది పైన, గంగా నది ఒడ్డున. సో ఎలుక ఎడారిలో ఎక్కువగా ఉంటుందా, మరి ఎన్ని రోజులు బ్రతుకుతుందా, అదేదో ఎలుక ఎడారి గురించి అయితే ఇచ్చాడట. ఒక్కసారి చూడండి, రాయండి ప్లీజ్. మీకు క్లారిటీగా తెలిస్తే తప్పకుండా రాయండి. రాసినవి తప్పకుండా గుర్తుంటాయి మనకు. డిఎస్సి కూడా ఎక్కడ పోదు మనం చదివింది చెప్పింది. ఒకరు చెప్తే ఇంకా ఎక్కువ అవుతుంది. ఉదయగిరి దియోగర్ దేవాలయాలు ఎవరి కాలంలో అని అడిగాడంట. సో గుప్తుల కాలం అండి అది. యూట్రిఫికేషన్ అంటే ఏంటిది అని అడిగాడా? మరి ఇది అడిగి ఇది అడిగాడా ఏమో కానీ, నీటిలో మొక్కలు అనేటివి ఎక్కువ పెరగడం వల్ల ఆక్సిజన్ శాతం తగ్గిపోవడం వల్ల తగ్గిపోవడాన్నే యూట్రిఫికేషన్ అంటారు. ఇది 8th క్లాస్లో ఉంది సైన్స్లో అంట. PPM full form అడిగాడట. Parts per millions, parts per millions. రేపు కూడా అడగొచ్చు, ఒక్కసారి చూడండి. క్యాలీఫ్లవర్లో మనము తినే భాగం కాండమా, తినే భాగం అడిగిండా, తినని భాగం అడిగిండా ఏమో మరి. కాండం అని అయితే ఆన్సర్ చెప్పారు. మరి ఇది తినేదా తినందా నేను కరెక్ట్గా వినలేదా ఒక్కసారి, అందుకే రాయలేదు. ఇత్తడి కళలకు ప్రసిద్ధి జిల్లా. మార్నింగ్ కూడా అడిగానండి ఈ కళల గురించి, మళ్ళీ తెలుసుకోండి, మళ్ళీ చదువుకొని వెళ్ళండి రేపు వెళ్ళే వాళ్ళు. ఈ క్రింది వాటిలో మానవుడు తిననిది తినని అయితే ఇది ఒకటే ఏమో మరి. ఎగువ తెలంగాణ పీఠభూమి జిల్లా, ఎగువ తెలంగాణ పీఠభూమి జిల్లాలు అని అడిగాడట. మరి హైదరాబాద్, సికింద్రాబాద్, నల్గొండ, రంగారెడ్డి డిస్టిక్, మహబూబ్ నగర్. ఓకే, ఇందులో ఒకటి ఇచ్చిండా మరి మ్యాచ్ the following ఇచ్చిన జిల్లాలు అని ఏది వచ్చినా ఇక ఇందులో ఏది ఉంటే అది పెట్టేసేయండి. అత్యల్ప వర్షపాతము, అధిక వర్షపాతం పేరు గల చెట్లు. తర్వాత గాజు, సిరామిక్ దేనితో తయారు చేస్తారు? ఇది వచ్చింది, మనం చదివాము. రాజుల చరిత్రను తెలిపే చార్టు, వంశాల చార్టు, వంశాల గురించి అడిగిన చార్టు ఉందట. వాతావరణంలో దుమ్ము మేఘాలుగా మారిన తర్వాత సముద్రం మీదుగా, అదే మరి దీన్ని ఏమంటారు, బాష్పీభవనమా, నీటి ఆవిరి ఇచ్చిండా, అది ఏంటిది ఆప్షన్ ఇచ్చిండా ఒక్కసారి చూడండి. ఫెల్స్పార్ అనేది దేని మిశ్రమం? 8th క్లాస్లో దీని గురించి పైన దీనిపైన కూడా క్వశ్చన్ రావడం జరిగింది. మెదడు నాడుల గురించి తెలిపేదాన్ని అధ్యాయాన్ని ఏమంటారు అని అడిగాట, న్యూరాలజిస్ట్. మెదడు అనే శరీరాలకు, అనేక శరీరాలకు, అన్ని శరీరాలకు, అంత శరీరంకు సంబంధించి సంకేతాలను పంపడం నాడులు అని అన్నారా? ఏ చూడండి, నరాలు. ఆన్సర్ వచ్చేసి నరాలు అన్నాడా, నాడులు అన్నాడా తెలియదండి. నాడులు అన్నాడా, నరాలు అన్నాడా తెలియదు. మగ ఈగలు డ్రోన్ అని దేనిని అంటారు? డ్రోన్ అని దేనిని అంటారు అని అడిగాడంట. ఆన్సర్ వచ్చేసి మగ ఈగలు. ఆన్సర్ వచ్చేసి మగ ఈగలు. స్టేట్ సిలబస్ ప్రకారం ఈవీఎస్ పాఠ్యాంశాలు ఏ ఉపగమనం అని అడిగాడు. సర్పిల ఉపగమనం. శాఖీయ ఉత్పత్తి ద్వారా పునరుత్పత్తి జరిపే మొక్క మామిడి, బంగాళదుంప, యాపిల్ అని ఇచ్చాడట. సో బంగాళదుంప ఆన్సర్ వచ్చేసి బంగాళదుంప. తర్వాత మ్యాథ్స్లో 80 నుంచి 100 మధ్య ప్రధాన సంఖ్యలు అని దానిపైన క్వశ్చన్ రావడం జరిగింది. అకర్ణీయ సంఖ్యలు వాటి ధర్మాలు రాయమని చెప్పాడట. స్వీయ అభ్యాసనం గురించి మెథడ్లో అడగడం జరిగింది. పూసల చట్రం గురించి దానిపైన కూడా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. ఎర్బార్డ్ సోపాన క్రమం ఏంటో అని చెప్పమని చెప్పాడట. తర్వాత వడ్డీ లెక్కలు, ఒక వడ్డీ లెక్క గురించి కూడా రావడం జరిగింది. తర్వాత ఒక కిలోమీటర్కి ఎన్ని మిల్లీమీటర్లు అనే అంశంపై ఒక ప్రశ్న రావడం జరిగింది. ఇక్కడ చాలా సింపుల్గా అంటే కొంచెం ఒక్కొక్కటి అంటే హార్డ్ అని చెప్పలేదు కానీ కొంచెం చెప్పిరు ఇక ఇట్లా నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా కొన్ని క్వశ్చన్స్ నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా చేసే విధంగా ఇచ్చాడని చెప్పాడు. 3D maps గురించి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. విలోమ నిష్పత్తి, తర్వాత మధ్యగతం, తర్వాత ఫీమర్ ఎముక తొడ, ఫీమర్ ఎముక తొడ ఇది సైన్స్కి సంబంధించింది ఈవీఎస్కి. ఓకేనా, ఇలా క్వశ్చన్లు రావడం జరిగింది. తర్వాత ఈరోజు నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నా కూడా చిత్రకళలు మీకు ఆల్రెడీ ఇది నేను చెప్పాను. మీ ఒకటే వీడియోల నుంచి ఇది చిత్రకళలు కొండపల్లి శేషగిరిరావు చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఫిఫ్త్ క్లాస్ అది, ఫోర్త్ క్లాస్ నేను మీకు చెప్పాను. ఆ రోజు నేను చేసిన దాంట్లో ఒకటే ఒక్కొక్క వీడియోలో ఏ ఐదు ఐదు క్వశ్చన్స్ వచ్చాయి. ఆ రోజు ఫిఫ్త్ క్లాస్ నుంచో ఫోర్త్ క్లాస్ నుంచో ఇచ్చాడు. సో ఇది కూడా ఇది ఒక్క దాంట్లో నుంచి అందులో వచ్చాడు. ఒగ్గు కథ అని చెప్పాను కదా, మిద్దె రాములు ఇంట్లోనే ఉంది. ఒగ్గు కథ, మిద్దె రాములు అండ్ నటరాజ, ఇది కొండపల్లి శేషగిరిరావు గారు చిత్రకళలు. ఒకసారి చూడండి, అవి ఫోర్త్ ఫిఫ్త్ నేను వీడియోస్ కూడా చూశాను. ఫోర్త్ క్లాస్ చేశాను, ఫిఫ్త్ క్లాస్ చేశాను. సేమ్ మొత్తం లెసన్ మొత్తం చెప్పాను, ట్రిక్స్ ద్వారా చెప్పాను. ఒక దాంట్లోకి వెళ్ళి 7 క్వశ్చన్స్ వచ్చినాయి ఒకటే వీడియోలో. 10 నిమిషాల వీడియోలో 7 క్వశ్చన్స్ వచ్చినాయి. మామూలు విషయం కాదు అది. ఓకేనా? ఉక్త లేఖనం అండి. ఏదో మీ దయ మీ ప్రేరణ వల్ల చేయగలుగుతున్నాను, మీ సపోర్ట్ వల్ల రాత్రంతా కూర్చొని కూడా చేయగలుగుతున్నాను. ఎందుకంటే మనకు ఇష్టం అనిపించింది, కష్టం అనిపించదండి. అందుకే మీరు రాస్తూ ఉండండి, ఇలాగే మీరు లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. నేను కూడా డిఎస్సి వరకు మీరు మీ ప్రతి క్షణం నాకు తోచిందంటే నాకు అయ్యే అంతా నేను తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తాను. ఓకే, మీరు ఇది ఒక్కసారి మాత్రం మళ్ళీ ఒకసారి చూసుకోండి. రేపు వెళ్ళే వాళ్ళు తప్పకుండా చూడండి. నేను అన్నీ ఇదే ఇవి అయితే నేను ఇప్పుడు మీకు లింక్ పంపించమన్నా పంపిస్తా, చెప్పండి మరి. ఇవి లింకు, ఈ లింకులు మస్తు ఉన్నాయి. అవి ఎట్లా పంపించాలో అది ఒక్కసారి చూడండి, లేదంటే ఒక్కసారి చూసుకోండి. ఒక్కసారి ఆ మోర్ దగ్గర నొక్కితే, మన వీడియో దగ్గర మోర్ అని నొక్కితే వీడియోస్ అండ్ అబౌట్ అని వస్తుంది. వీడియోస్ అబౌట్ అని ఇక్కడ ఉంటుంది. ఇక ఆ వీడియోస్ అని వచ్చినప్పుడు అందులో కొన్నే చూసుకోవచ్చు. ఆ పైన పైన మొన్న మొన్ననే చేసినాయి కదా, ఇవి మొన్న మొన్ననే చేసినాయి కదా, మీదనే ఉంటాయి అవి. ఒక్కసారి చూసుకోండి. ఓకేనా? ప్లీజ్ దయచేసి నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎక్కడన్నా కొంచెం ఉపయోగపడ్డది అని అనుకుంటే మాత్రం తప్పకుండా మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చాలామంది మీరు మీ ట్రిక్స్ చెప్పినవి అన్నీ గుర్తొస్తున్నాయి మేడం, ఎగ్జామ్స్ రాస్తుంటే టైం అనేది అసలు వేస్ట్ అవుతలేదు, ఎందుకంటే ఆలోచించకుండా పెట్టగలుగుతున్నామా అని చెప్తున్నారు. Thank you, thank you, thank you so much అండి. ఆల్ the best రేపు రాసే వాళ్ళకు.